కాలనీ శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ముత్యాల పోచమ్మ దేవస్థానం దగ్గర బోనాలు తీయడం జరిగింది. మేము ప్రతి ఒక్కరము కాళ్ళకుంట కాలనీ వాసులము, యాదవ కులం మేము. అనగా మేము మా తాతల నుండి ముత్యాల పోచమ్మ గుడి నిర్మించుకొని, మా తాతలు, మేము కాకుండా మా నాయనలు, మా తాతలు ఎప్పుడో పెట్టిన విగ్రహానికి మేము ఈరోజు ఇంతమంది చిన్నప్పటి నుండి కూడా మేము ఇక్కడ పూజలు చేసుకుంటా, మా నాయనలు మాకు చెప్పిన విద్యతోని మేము కూడా అదే ప్రకారంగా అమ్మవారికి ఘనంగా బోనాలు తెచ్చి ఇక్కడ విజయవంతంగా బయళ్ళ వాళ్ళతోని ప్రతి ఒక్కరి బోనాలు తీసుకుంటూ ఆషాఢ మాసంలో మేము ప్రతి ఒక్కరం కలిసి అమ్మవారి దీవెనలతో మేము ఇంత ఘనముగా జరుపుకున్నాం. కాబట్టి మా కాలనీ వాసులు, గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని, ప్రతి ఒక్కరిని ఆ అమ్మవారి దీవెనలతో చల్లగా చూడాలని, ముత్యాల పోచమ్మ దయ వలన ఈ కాళ్ళకుంట కాలనీ వాసులకు మంచి పంటలు పండి మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ప్రతి ఒక్కరికి మన సంతోషంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.